రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం కేంద్రంలో స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి చేతుల మీదుగా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్నబియ్యం పథకం కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం అబ్దుల్లాపూర్మెట్ గండిచెరువు గ్రామంలో 22 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన సీసీ రోడ్లకు ప్రారంభోత్సవం చేసిన ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర road development corporation chairman Malreddy Ramareddy, Gaddi Annaram వ్యవసాయ market committee vice chairman CH Bhaskarachari, Turkayamjal రైతు సేవ సహకార సంఘం డైరెక్టర్ జక్కా కృష్ణారెడ్డి, మాజీ జెడ్పీటీసీ బింగిదాస్ గౌడ్, శ్రీ ఆండాల్ గోదాదేవి సమేత రంగనాథ స్వామి దేవస్థానం చైర్మన్ జక్కా రవీందర్ రెడ్డి మరియు కమిటీ సభ్యులు డిఈ అబ్బాస్, ఎండి ఓ శ్రీవాణి, మెట్ సిఐ అంజిరెడ్డి, గ్రామ పెద్దలు, భారీ స్థాయిలో ప్రజలు హాజరయ్యారు.
మండల కేంద్రంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాలు ప్రజాప్రతినిధులు, డీలర్లు, ప్రజలు సన్నబియ్యం ప్రవేశపెట్టింది. ఈ నెల నుంచి ఉగాది రోజు ప్రారంభోత్సవం చేసినారు. కావున ప్రజలు తప్పనిసరిగా సన్న బియ్యమే తినాలి. ఇంతకుముందు దొడ్డు బియ్యం అంటే మంచి లేవని చెప్పారు, కానీ కంపల్సరీ సన్న బియ్యం తినాలి. సార్, మనకు ఇబ్రహీంపట్నం మండలంలో 37 రేషన్
కార్యక్రమానికి విచ్చేసిన మన గౌరవ శాసనసభ్యులు శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారికి, అదేవిధంగా డిఎస్ఓ శ్రీనివాసులు గారికి, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ మధుసూదన్ రెడ్డి గారికి, గురునాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా కరతాళ ధ్వనులతోటి అభినందనలు తెలియజేయాలి. అది కూడా ప్రతి కార్డుకు 6 కిలోల చొప్పున ఉచితంగా పంపిణీ చేయడం అంటే మీరు తెలుసు, ఓపెన్ మార్కెట్లో కేజీ బియ్యం 50 రూపాయలు ఉంటుంది. అటువంటి బియ్యం
పథకాలు అమలు చేస్తామని ఇబ్రహీంపట్నం చౌరస్తాలో నేనే ప్రమాణం చేసిన. నాతో పాటుగా రాష్ట్రమంతా ఈరోజు ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఈరోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, ఈరోజు ఉన్నటువంటి ఎంపీలు కావచ్చు, ప్రతి ఒక్కరూ పేదలకు ఇచ్చిన మాట తప్పకుండా పని చేస్తామని మీ అందరికీ చెప్పి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ప్రజాపాలనను అధికారంలోకి తెచ్చినాం. అధికారంలోకి తెచ్చినప్పుడు 6 పథకాలు అమలు చేస్తాము, దానికి అవసరాన్ని బట్టి ఇంకా పేద ప్రజలకు ఏ అవసరాలు ఉంటాయో ఆ అవసరాలను మీకు అందిస్తామని ఆ రోజు చెప్పినటువంటి మాట ప్రకారంగా ఆలస్యమైనా కానీ ఆలస్యం కావడానికి కారణం కూడా మీకు ఒకటి ముందే చెప్పాలి. పథకాలను అమలు చేయబోతున్నాం. ఇవన్నీ మేమైతే రాగానే ఒక మొదటి సంవత్సరమే మొదలు పెట్టాలనుకున్నాం. దానికి కారణము గతంలో వీళ్ళు చేసి 10 సంవత్సరాలు తెలంగాణను ధ్వంసం చేసినటువంటి వ్యక్తులు ఈరోజు మేమేమి చేయలేదంటున్నారు. నేను అంటున్నా, మీరు మాకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ప్రజల గుండెల్లో, ప్రజలు మా గుండెల్లో, ప్రజలతో మమేకమై ముందుకు పోతున్నాం తప్ప మేము ప్రజలకు వ్యతిరేకమైన కార్యక్రమాలను ఎక్కడ కూడా చేయకూడదనేటువంటి విషయాన్ని ప్రతి మా కార్యకర్త నుంచి మొదలు పెట్టుకుంటే మా అధికార యంత్రాంగం దాకా ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఎవరు చేసినా శిక్షించబడతారని ఎప్పటికప్పుడు చెప్తున్నా అని చెప్పి కూడా సన్న బియ్యం ఈ రోజు ఇస్తున్నాం. ఒక్క ఇబ్రహీంపట్నంలోనే కాదు, ఇబ్రహీంపట్నంలో ఏ రేషన్ షాప్లో ఎన్ని బియ్యం ఇస్తున్నామో, ఏ రేషన్ షాప్లో ఎంత చక్కెర ఇస్తున్నామో, ఏ రేషన్ షాప్లో ఎంత గ్యాస్ నూనె ఇస్తున్నామో అన్ని ఇక్కడ బోర్డుల మీద రాసి పెట్టమని చెప్తున్నా. ఎంతమంది తీసుకెళ్తున్నారో చెప్పమంటున్నా. ఎంతమంది ఎక్కడ మనం ఏ ఒక్క రూపాయి ప్రభుత్వ పక్షాన వచ్చినా పేదోని గుండెలకు అంటుకునే విధంగా, పేదోని గుండెల్లో కాదు పేదోని గడపకు చేరే విధంగా ఈ కార్యక్రమాలను తీసుకుంటున్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. కానొస్తే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది, నాకు కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి రేషన్ షాప్ దాకా వచ్చేది కాదు, మధ్యలోకి వెళ్ళే లారీలు లారీలు అమ్ముకున్నది పట్టుకున్నది మనం చూసినాం. బియ్యం వండుకొని తినాలి, బయట అమ్మేటివి కావు ఇవి.
బాగా ఇంకెవరు చూడమ్మా, బియ్యం చూడు
అవునాయా? ఓకే,
సార్. 35 కిలోల కార్డు సార్. జగదీష్ గారు.
క్రమంలో భాగంగా ఈ మున్సిపాలిటీలో చేస్తున్నటువంటి ప్రారంభోత్సవంలో అధికారులు, ఈ యొక్క గ్రామ వినియోగదారులు అందరూ కూడా పాలుపంచుకున్న సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా మొన్న ఉగాది రోజు ప్రారంభించినటువంటి సన్నబియ్య కార్యక్రమం ఈ దేశానికి ఒక ఆదర్శం. ఇలాంటి కార్యక్రమం ఆలోచించి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం చేస్తుంది.
దొడ్డు బియ్యం ఇస్తే కోళ్ళ ఫారాలకు అమ్ముకున్నారు, కోళ్ళ ఫారాలు తిన్నాయి తప్ప మనుషులు తినని పరిస్థితి వచ్చింది. ఈరోజు మనుషులు ఇవన్నిటిని మేము అధిగమిస్తాం. అధిగమించి అవి తప్పకుండా ఆ కార్యక్రమాలు చేస్తాం. మీరు అనుకుంటున్నారు ఇంకా కూడా, నాకు కూడా తెలుసు, మల్రెడ్డి రంగారెడ్డి ఇక్కడ కబ్జా పెట్టిన భూములన్నీ బయటికి తీస్తున్నాడు, ఇంకా తీయలేదని. ఇప్పటికే తీసినాం. కలెక్టరేట్ ముంగటున్న 100 ఎకరాలు తీసినాం. ఇక్కడ ఉండేటువంటి బస్ డిపో పక్కకు ఉండేటువంటి ల్యాండ్ మీద మేము పరిశీలన చేస్తున్నాం. అందులో ఎంతమంది పేదవాళ్ళు కొన్నారు, అందులో ఎంత ప్రభుత్వ భూమి ఉంది, ఇలాంటి సమస్యలు కూడా ఉన్నాయి. కాబట్టి రెండుటిని సమన్వయం చేసుకొని ఇబ్రహీంపట్నంలో కబ్జాలు పెట్టిన ప్రభుత్వ భూములన్నీ స్వాధీనం చేసుకుంటాం, పేదవాళ్ళకే పంచుతాం తప్ప మళ్ళీ ఇంకేం చేయమని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం. మంత్రి అనేది ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యేలు అందరూ కూడా కావాలని ఉంటుంది. మా అధిష్టాన వర్గానికి చెప్పినాం, తప్పకుండా 10 జిల్లాలలో 10 మంది మంత్రులు రాబోతున్నారని చెప్పి తెలియపరుస్తాం.
జై రంగన్న, జై రంగన్న.
ఇబ్రహీంపట్నం మట్టి తల్లి మురిసిపోయినాదో పొంగిపోయినాదో, ఇబ్రహీంపట్నం మట్టి తల్లి మురిసిపోయినాదో పొంగిపోయినాదో. కాంగ్రెస్ ఊరూరా తెలంగాణ ఉద్యమం. మాటే ఒక తూటాగా ప్రశ్నించే మొనగాడు, మాటే ఒక తూటా.
Okay sir.
आप रही क्या करा है पूरा अच्छा है, स्टैंडर्ड है, किससे अच्छा कॉन्ट्रैक्टर से करा है नहीं?
వర్ధిల్లాలి.
కొట్టండి ఊరోళ్ళందరూ కొట్టండి. మంచిగా చేసిరా?
సరే మీరు ఏమికా పోరి ఆడదాకా వస్తుంది ఓకే సార్. ఓకే అంటున్నాం.
पूरा ऐसा करवा
అనిల్ అడ్డం అనిల్ అడ్డం అడ్డం.
మీ ఆఫీస్ ఎంత దూరంలో ఉంటారమ్మా? కొంచెం నీట్గా చేయండి. కావాలంటే ఏదన్నా చేస్తే దానికి సిమెంట్తో చేయండి. కిందికెళ్ళి ఉంది కదా బేస్మెంట్.
కావాలా ఇంకా?
ఇప్పుడు మెంబర్లు ఎవరెవరు ఉన్నారు ఈడ?
ఆగురా సీను, ఆగు.
ఎందుకు పోయినారు? అందరికి పదవులు వచ్చినాయి, మేము జైలుకు పోయారు కాబట్టి దొంగలు చేయనీయలేదు, ఇప్పుడు దేవునికి చేయలేదు. ఒకటే స్లోగన్, అందుకే అంత నేను
మీరు కొంచెం ఇటు జరగాల, లైట్ కొడుతుంది అక్కడ. కొంచెం ఇటు దాస్ ఎక్కడ పోయినావు? రండి, అందరూ రండి.
సార్ అన్న బ్యాక్ వచ్చేయండి అన్న, ఒకటే నిమిషం, అందరు బ్యాక్ వస్తే అందరు వస్తారు. హలో ఫోన్ బ్రో
మేము ఇయ్యలే, రోడ్డుకి ఇచ్చినాం. ఓకే,
okay sir,
అలిగిన ఉంటాయి కదరా
okay sir.
మీరంతా కష్టపడుతున్నారు కదా అంతా.
ఇంకా కట్టేసి
లైటే లేవా?
అదే ముందుకు సార్ ఇక్కడ.
దేవాలయం ఇక్కడ స్వయంభుగా రంగనాయకుల స్వామి ఉన్నాడు అని పెద్దలు చెప్తున్నటువంటి సందర్భంలో 400 సంవత్సరాల పురాతన దేవాలయం అని చెప్తారు. కాబట్టి ఒక పవిత్రత ఇంత కొండ మీద ఉన్నటువంటి దేవాలయం. మేము మా ఇంటి దేవతగానే ఈ రంగనాయక స్వామి దేవాలయాన్ని కొలుస్తాం. అలాంటి పరిస్థితిలో ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడానికి నేను ముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ నేను కానీ ఇక్కడ సంజీవరెడ్డి, రవీందర్ రెడ్డి, యాదిరెడ్డి, రామిరెడ్డి అందరూ కూడా ఈ దేవుని గుడి కోసం శక్తి ఎంత ఉంటే అంత చేయాలనే ఉంటుంది. ఇంకా ఏమి చేయాలన్నా రంగనాయక స్వామి దేవాలయానికి ఏ అవసరం ఉన్నా అన్నీ చేయడానికి కూడా భగవంతుడు ఆజ్ఞ ఇస్తే అన్నీ చేస్తాం. ఈ దేవాలయం ఈ ఒక్క గండి చెరువు గ్రామానికి అందరూ కూడా బాగుండాలని మరి మా రంగనాయక స్వామిని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, నేను ప్రతి సంవత్సరం కూడా రంగనాయక స్వామికి ఏ పని చేసినా ముంగట ఇక్కడే వచ్చి భగవంతుని దగ్గర మేము మొక్కులు తీర్చుకుంటుంటాం, మొక్కులు మొక్కుతుంటాం. అందరూ కూడా భగవంతుని చాలామంది రంగనాయక స్వామి పవిత్రత తెలిసిన ప్రతి ఒక్కరూ ఇక్కడ రాకుండా ఉండరు. కాబట్టి ఈ ఒక పవిత్ర దేవాలయానికి ఇంకా భగవంతుడు ఆజ్ఞ ఇస్తే ఇక్కడ ఏది చేయాలన్నా చేయడానికి మేము ముందుంటాం. కాబట్టి ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్న మీ అందరికీ, చాలామంది మా గండి చెరువులో ఉండే ప్రతి సోదరునికి, మా నాయకులు చాలామంది గండి చెరువు అంటేనే ఇది మల్రెడ్డి రంగారెడ్డికి సొంత గ్రామం ఎట్లో గండి చెరువు కూడా ఈరోజు గండి చెరువు గ్రామంలో వెలిసిన రంగనాయక స్వామి అందరినీ దీవించమని కోరుతున్నాను. ఈజీగా మలిపేటందుకు.
అందరు వస్తారు.